Audio Jungle. Audio Jungle.
నా పేరు అన్నవరపు శివపార్వతి, జిల్లా ప్రధాన కార్యదర్శి అంగన్వాడీ డ్వాక్రాకి. మా నియోజకవర్గం పెనమలూరు నియోజకవర్గం బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జనసేన, బీజేపీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగు మహిళలు అందరం కలిసి దయచేసి మిమ్మల్ని ఏడుకునేది ఒకటే తల్లి, ప్రజలు అందరూ కూడా ఒకటే మన చంద్రబాబు నాయుడు గారికి అందరూ కలిసి శుభ విజయాన్ని కలిగించినటువంటి మనం శుభంగానే చంద్రబాబు నాయుడు గారిని దీవించి మన కూటమిని దీవించి ముందుకెళ్దాం. ఎవరు చెప్పినా కూడా చెడు మాటలు వినకుండా డ్వాక్రా అంగన్వాడీ డ్వాక్రా టీచర్స్కి వర్కర్స్కి నేను ఒకటే ఏడుకుంటున్నానమ్మా, మీరు ఎవరు చెడు మాటలు వినొద్దు, ఎవరికి ఎటువంటి లోటు కలగదు. నా యార్డు మరుగుదొడ్డి కట్టించాను, 36,000 రూపాయలు శాంక్షన్ చేశారు. నేనే సొంతంగా తీసుకొని ఎవరు చేయనంటే బడ్జెట్ సాలదంటే నేను నా చేతి డబ్బులు పడినా కూడా మా తమ్ముని అండతో నేను కట్టించాను ఈ పెనమలూరు నియోజకవర్గంలో. అలానే వాటర్ ట్యాంక్కి కూడా 17,000 రూపాయలు రిలీజ్ చేశారు. అది కూడా త్వరలో ముగిస్తామని చెప్పి కొన్ని అవకతవకల వల్ల ఆగటం జరిగింది. ముగిస్తామని చెప్పి నేను సభాముఖంగా నేను చేశాను కాబట్టి నేను చేసింది చెప్పుకుంటున్నాను, ఇది వాస్తవం. ఎప్పుడైతే కూడా తెలుగుదేశం పార్టీ అధినేత మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు కూడా అన్ని అమలు పరుస్తారని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ పేరు పేరున మన ప్రజలకి, అంగన్వాడీ టీచర్స్కి, ఆయమ్మలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా కూటమి నాయకులందరికీ నా నమస్కారములు. ఈ మంచి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వంలో అంగన్వాడీ టీచర్స్కే కానీ వర్కర్స్కే కానీ ఎటువంటి ఆందోళన లేకుండా మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మనకి చెప్పింది చెప్పినట్టుగా ఏ అయితే మనకి సూపర్ సిక్సే కానీ అంగన్వాడీకి ఏదైతే అమలుపరుస్తా అన్నారే కానీ గతంలో మాట్లాడినటువంటి మాటలు నిలబెట్టుకునే వ్యక్తి మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు అమ్మ దయచేసి ఎవరు రోడ్లు ఎక్కొద్దు, ఎవరు కూడా ఎవరు చెప్పిన మాటలు వినొద్దు. దయచేసి మన మంచి ప్రభుత్వంలో మన కూటమిలో అందరికీ మంచే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రజలు గొర్రెల లాంటి వాళ్ళని చెప్పేసి గొర్రెలుగా తలకాయ ఊపుతున్నటువంటి గొర్రెలుగా మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎలా జరిగిందో అలా అయితే జరగదు. మన మంచి ప్రభుత్వంలో మన కూటమి నాయకుల మధ్య మనం ఉన్నాం, మన కూటమి నాయకుల మధ్య మనం ఉన్నాం కాబట్టి మనకి మంచే జరుగుతుంది. అంగన్వాడీ టీచర్సే కానీ ఆయమ్మలే కానీ ఎటువంటి ఆందోళన అనేది పడవద్దమ్మా. ఎటువంటి నిర్ణయాలకి కూడా తావు అవతల వాళ్ళకి ఇవ్వద్దు. నీచుడు.
నికృష్టుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో నేనున్నాను, నాకు మంచి రోజులు వచ్చాయన్నట్టుగా తోక ఊపుకొని ముందుకు వచ్చి ఇలాంటి చండాల పనులన్నీ కూడా అంగన్వాడీ టీచర్సే కానీ ఆయముల మధ్యలో కొంతమందిని ప్రవేశపెట్టి చెడు చేయడానికి గాను అతను బాగా బలమైన వాళ్ళని వదిలాడు. కాబట్టి ప్రజల మధ్యకి అంగన్వాడీ టీచర్స్ అనేవాళ్ళు సిబ్బంది అధికారులు చెప్పినా కూడా వాళ్ళ మాట వినకుండా కొంతమంది ముందుకు వచ్చి ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అమ్మ ఎవరు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయమే జరిగింది కానీ అన్యాయం జరగదు. మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి నిర్ణయాలు తీసుకున్నటువంటి ఎటువంటి అయినా సరే మనకు హామీ ఇచ్చారు. ఆ నిర్ణయాలు తోసా తప్పకుండా నెరవేరుస్తారని మరొక్కసారి మిమ్మల్ని ఏడుకుంటున్నాను తల్లి. నమస్కారం.